మీ పిల్లలకి పెళ్లి సంబంధాలు చూస్తున్నారా? చక్కటి అమ్మాయి లేదా మంచి అబ్బాయి కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఇప్పుడే కన్సల్ట్ అవ్వండి వాసూస్ మ్యారేజ్ బ్యూరో. మీకు నచ్చినట్టు మీరు కోరుకున్నట్టు అన్ని కులాల వారికి పెళ్లి సంబంధాలు చూడబడును. రెండవ పెళ్లి అబ్బాయికి మరియు అమ్మాయికి కూడా మంచి సంబంధాలు చూడబడును. Vasu's marriage bureau, town hall ఎదురుగా, దండువారి వీధి, nellore.
ప్రసన్న ఇంటిపై దాడి జరగడం అనేది నిజంగా సామాన్యుడు కూడా నివ్వెరపోయే పరిస్థితి. సో ఈరోజు రాజకీయాల్లో అడుగుపెట్టిన తర్వాత విమర్శలు ప్రతి విమర్శలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. కానీ దాడి ఇళ్లపై దాడి చేయడం అనేది నిజంగా అమానుషమైన ఘటన. ఈరోజు ప్రసన్నన్న ఇంటిపైనకి దాదాపు ఒక రెండు వందల మంది వెళ్ళి ఆ కుటుంబంలో ఉన్న నల్లపరెడ్డి ప్రసన్నన్న వాళ్ళ మదరు ఆ ఇంట్లో ఉన్నారు. ఆవిడ కూడా ఒక మహిళే. ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేశారో ప్రజలందరూ కూడా గమనించారు. రెండు వందల మంది ఆల్ ఆఫ్ సడన్గా ఒక ఇంటిపైన దాడి చేయడం అనేది రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడు కూడా మనం చూసుండం. నిజంగా ఆ మహాతల్లికి తోడుగా ఒక పేద కుటుంబం, పేదరాలు ఆ అమ్మకు తోడుగా ఆ కుటుంబంలో నిన్న ఉండడం మనందరం చూసాం. సో రాజకీయాలతో ఎలాంటి సంబంధం లేకుండా అమ్మకి తోడుగా పని ఆవిడ కూడా అక్కడ ఉండడం మనందరం చూసాం. సో ఆ దాడిలో ఆ కుటుంబానికి ఏదైనా జరిగి ఉంటే, ఆవిడ కూడా ఒక మహిళే, ఆ కుటుంబానికి ఏదైనా జరిగి ఉంటే ఎవరు బాధ్యులై ఉండేవాళ్ళు? రాజకీయంగా ఇవి ఒక నియోజకవర్గానికి సంబంధించిన ఒక ఎక్స్ఎమ్మెల్యే, ఎమ్మెల్యే గారు విమర్శలు ప్రతి విమర్శలు చేసుకున్నారు. కానీ ఇంటిపైకి రెండు వందల మంది వెళ్ళినప్పుడు ఆ టైంలో ప్రసన్నన్న ఆ ఇంట్లో ఉండి ఉంటే నిజంగా వీడియోలు అందరూ కూడా చూశారు. పోలీస్ వెహికల్స్ అక్కడికి వచ్చినప్పుడు పోలీసులు వాళ్ళని ఆపడానికి ప్రయత్నం చేసినప్పుడు ఏ విధంగా అయితే వాళ్ళు విచక్షణ రహితంగా పోలీసులని వెనకకి నెట్టేసి దాడికి పాల్పడడం, అక్కడున్న వస్తువులను కాల్చడం చూస్తాం. ప్రసన్నన్న ఆ టైంలో ఇంట్లో ఉండి ఉంటే ఖచ్చితంగా దారుణమైన ఘటన జరిగి ఉండేది. సో బండారు సత్యనారాయణ గారు మనందరికీ తెలిసే ఉంటుంది, గతంలో ఒక ఎక్స్ మినిస్టర్గా పనిచేశారు, ఒక పెద్ద మనిషి. సో రోజా గారు ఎక్స్ మినిస్టర్, మా రోజా గారు మంత్రిగా ఉన్నప్పుడు రోజా గారి పైన ఎలాంటి అనుచితమైన వ్యాఖ్యలు చేశారు అంటే ఒక మహిళా లోకం కూడా, వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళలు కూడా తలదించుకునే విధంగా అసభ్యంగా మాట్లాడారు. ఇది ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్క నాయకులు కూడా ఆ రోజు తెలుసు, కానీ ఖండించారు, నిరసనలు వ్యక్తం చేశారు, అరెస్టులు కూడా చేశారు. ఎక్కడైనా బండారు సత్యనారాయణ గారి ఇంటిపైన ఎవరైనా ఈ విధంగా దాడి చేశారా? సో ఇప్పుడు ఉన్న రాష్ట్రంలో మేధావులు కానీ, కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు కానీ ప్రతి ఒక్కరూ విఘ్నతతో ఆలోచన చేయండి. ప్రజాస్వామ్యంలో సో ఎవరైనా ఒక విమర్శలు చేసినప్పుడు ప్రజాస్వామ్యంలో నిరసన వ్యక్తం చేసేది లేదంటే ఖండించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ దాడి అనేది ఈ విధంగా ఎప్పుడూ జరగలేదు. అలాగే చేబ్రోలు కిరణ్ భారతి గారి పైన ఎంత అసభ్యంగా మాట్లాడాడు, ఇదే కూటమి ప్రభుత్వంలోనే కదా జరిగింది. సో చేబ్రోలు కిరణ్ భారతి గారి పైన మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక మాజీ ముఖ్యమంత్రి భార్య, ఒక మాజీ ముఖ్యమంత్రి కోడలు, ఒక ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, అలాగే ఈ రాష్ట్రంలో జగన్ గారికి ఉన్న క్రేజు, అభిమానం అందరికీ తెలిసిన విషయమే. కానీ చేబ్రోలు కిరణ్ వాళ్ళ ఇంటిపైన ఎక్కడైనా దాడి చేయడం చూసామా? ప్రజాస్వామ్యంలో ఒక వ్యక్తి విమర్శించినప్పుడు దాన్ని ఖండించే హక్కు లేదా నిరసన తెలిపే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఎక్కడ దాడి అనేది ఇప్పటి వరకు జరగల. కానీ ఈరోజు ప్రసన్న ఇంటిపైన దాడిని ఈరోజు ఒక్కరు కూడా ఖండించలేదు. ఇలాంటి దాడి మళ్ళీ రిపీట్ అవ్వకూడదు అనేదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ కూడా కోరుకునేది ఒకటే. సో ప్రజాస్వామ్యంలో రాజకీయంలో విమర్శలు ప్రతి విమర్శలు ఖచ్చితంగా ఉంటాయి. ఆ ప్రతి విమర్శకి మళ్ళీ కౌంటర్గా విమర్శ చేసుకోవచ్చు, రాజకీయంగానే విమర్శలు చేయొచ్చు, సద్విమర్శలు చేయొచ్చు. కానీ ఇళ్లపై దాడి అనేది అమానుషమైన ఘటన. ఈరోజు హోమ్ మినిస్టర్ గారు కూడా మనం మాట్లాడడం జరిగింది. సో ఎమ్మెల్యే గారిని, ఒక మహిళా ఎమ్మెల్యే గారిని మా ఆవిడ మీద ఖండిస్తూ వ్యాఖ్యలు చేశారు. సో ఏకపక్షంగా ఈరోజు హోమ్ మినిస్టర్ అనిత గారు మాట్లాడడం చూసాం. సో ఒక హోమ్ మినిస్టర్గా రాష్ట్రంలో ఏది జరిగినా సమానంగా సమస్యలపైన స్పందించాలి. ఈరోజు ప్రసన్నన్న ఇంటిపైన జరిగిన దాడిపైన ఎటువంటి ఖండన చేయకపోగా నిజంగా ఒక ఎక్స్ఎమ్మెల్యే సో పది దాదాపుగా యాభై సంవత్సరాల పైన రాజకీయ కుటుంబంలో ఉండి శ్రీనివాసులు రెడ్డి అన్న వైఫ్, అలాగే ప్రసన్నన్న వాళ్ళ మదరు ఒక మహిళగా ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఏదైనా జరిగి ఉంటే ఏంటి పరిస్థితి? సో ఈ ఖండన ఒక హోమ్ మినిస్టర్గా చేయలేదు. ఈ కూటమి ప్రభుత్వంలో వ్యవస్థలు కూడా ఏకపక్షంగా కాకుండా ప్రజలందరికీ కూడా సమన్యాయం పాటించాలి. నెల్లూరు జిల్లాలో రాజకీయంలో పెద్ద కుటుంబాలే కాదు, ఈరోజు సామాన్యులు కూడా గడగడలాడిపోయే పరిస్థితిని ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇలాంటి చర్యలు ఖచ్చితంగా పునరావృతం కాకుండా చూడాలని కోరుకుంటున్నాం.
చాలా అమానుషంగా ప్రవర్తించారు. ఇంట్లో ఒక్క వస్తువు కూడా మిగలలేదు. రాజకీయంలో విమర్శలు ప్రతి విమర్శలు అనేది సర్వసాధారణం. ఒకళ్ళని ఒకళ్ళు అనుకుంటూ ఉంటారు. మాటకి మాటతోనే సమాధానం చెప్పుకోవాలి, ఇలా దాడితో కాదు.
చట్టాన్ని మనము ఒక చైర్లో ఒక చైర్లో కూర్చొని చట్టం కరెక్ట్గా అమలు పరుస్తున్నారా లేదా, అందరికీ సమానంగా అమలు పరుస్తున్నామా లేదా అని చూసి కుర్చీలో కూర్చొని ఉండి చట్టాన్ని మన చేతుల్లోకే మనం తీసుకుంటే మనం ప్రజలకు ఏం తెలియజేస్తున్నాం అంటే, ఎవరికి సర్ సామాన్య ప్రజలు కూడా ఎవరు ఏం చేసినా వాళ్ళని తిరిగి ఇలా దాడి చేయాలనేది మనం ఒక ఆదర్శంగా చూపిస్తున్నామా వాళ్ళకి? ఎవరైనా చేస్తుంటే ఇలా చేయకూడదు, చట్టం ఉంది, చట్టానికి తెలియచేయాలి, చట్టం తన పని తను చేస్తుంది అని చెప్పాల్సిన పొజిషన్లో ఉండి చట్టాన్ని మన చేతుల్లోకే తీసుకొని ఇంత అమానుషగా అమానుషంగా ప్రవర్తించడము అనేది చాలా తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేస్తుంది అందరినీ. ఎక్కడ రాష్ట్ర చరిత్రలో ఇప్పటి వరకు ఎంతోమంది ఉన్నారు, రా మన రాష్ట్రంలో మహామహులు రాజకీయాల్లో ఉన్నారు. నెల్లూరు జిల్లాలోనే నేదురుమల్లి, గతంలో నేదురుమల్లి వాళ్ళు కానీ, మన నల్లపరెడ్డి వాళ్ళు, ఆనం వాళ్ళు చాలామంది రాజకీయాలు చేస్తున్నారు, ఎన్నో మాట్లాడుకొని ఉన్నారు. ఈ నల్లపరెడ్డి వంశం అనేది చిన్న వంశం కాదు. ఆరు దశాబ్దాలుగా వాళ్ళు కోవూరు నియోజకవర్గాన్ని పాలిస్తున్నారు. గతంలో వాళ్ళ తండ్రి మూడుసార్లు ఎం శాసనసభ్యులుగా చేశారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆరుసార్లు శాసనసభ్యులుగా చేశారు. మళ్ళీ ఒకసారి కంటెస్ట్ చేశారు. ఇంత చరిత్ర ఉన్న, ఇంత అనుభవం ఉన్న వాళ్ళ మీద, వాళ్ళ ఇంటి మీద ఒక ఇంట్లో మహిళ ఉంటే ఈరోజు ఒక మాట అన్నారని ఆవిడ మహిళగా చాలా తీవ్ర చాలా తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి ఒక ఇంట్లో మహి వాళ్ళ తల్లి ఉంటే, మాతృమూర్తి ఉంటే, ఆవిడ నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి భార్య, ఆవిడ ఎనభై ఐదేళ్ళు ఆవిడ ఉంటే ఆవిడ ముందు రెండు వందల మంది వెళ్ళి వాళ్ళు మామూలు పరిస్థితుల్లో ఉన్నారో వేరే పరిస్థితుల్లో ఉన్నారో మీకే తెలియాలి. ఎందుకంటే అంత పెద్ద కారుని ఇలా ఎత్తి తిరగతిప్పించి వేసేశారు అంటే మామూలు కండిషన్స్లో ఉన్న వాళ్ళు ఎవరూ చేయలేని పని. మరి ఎటువంటి వాళ్ళని పురమాయించారు, వాళ్ళు ఏ పరిస్థితుల్లో వెళ్ళారు అనేది మీకే తెలియాలి.
ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా మరి ఇంకెక్కడైనా ఉన్నామా అని ఒక సందిగ్ధంలో పడే పరిస్థితి ఈరోజు ప్రజలకు వచ్చింది. నెల్లూరు జిల్లా అంటేనే ప్రశాంతతకు పెట్టిన మారుపేరు అనమాట. కానీ ఇది ఒక ఫ్యాక్షన్ జిల్లాగా మారిపోవటం అనేది ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. పైగా అసలు అసలు ఎక్కడున్నాం మనం, ఏం జరిగింది? ప్రసన్నన్న ఇంటి మీద దాడి చూసిన తర్వాత ఒక మహిళలు కాదు, ఏ కుటుంబాలు కాదు, అసలు పెద్ద పెద్ద నాయకులు కాదు, రేపు ఏం జరగబోతుంది, రేపు ఏం చేస్తారు అని భయపడే పరిస్థితి అనేది ఏర్పడింది. ప్రజాస్వామ్య దేశంలో ప్రతి ఒక్కరికి భావ వ్యక్తీకరణ, వాక్ స్వాతంత్ర్యం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. దాంట్లో ఏదన్నా లోపాలుగా మాట్లాడినప్పుడు దానిని పరిరక్షించడం కోసం పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి వాటిని పరిష్కరించుకోవాలే కానీ ఇలాంటి దాడులకు తెగబడటం అనేది చాలా అమానుషం. ఒక్కసారిగా అంతమంది వచ్చి ఒక పెద్ద మహిళ, అందులో ఆమె దశాబ్దాల చరిత్ర గల దివంగత మాజీ మంత్రి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి సతీమణి పెద్దావిడ ఇంట్లో ఉంటే ఆమెను ఒక రూములో వేసి బంధించి అక్కడ ఉన్న ఒక కుటుంబాన్ని బెదిరించి ఆ వంతన చేయటం అనేది ఎంతవరకు న్యాయమా అని నేను అడుగుతున్నా. ఆవిడ మహిళ కాదా అని అడుగుతున్నా, అక్కడ ఉన్న వాళ్ళు మహిళలు కాదా అని అడుగుతున్నా. ఇంత జరిగినా కూడా సీసీ ఫుటేజ్ సాక్ష్యాధారాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అందరూ చూస్తున్నారు, మీడియా చూస్తున్నారు, ప్రజలు చూస్తున్నారు. ప్రసన్నని వెళ్ళి కంప్లైంట్ చేయటం జరిగింది. కానీ ఇంతవరకు ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు అంటే ఈ కూటమి ప్రభుత్వంలో ఏ విధంగా జరుగుతుందా అనేది అందరూ ఒకసారి ఆలోచించాల్సినంత అవసరం ఉంది. ఈ ప్రజాస్వామ్యంలో పరిరక్షించబడాలి అని అంటే ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి ఇలాంటివి ఖండించాల్సిన అవసరం ఉందని మేము వైఎస్ఆర్సీపీ పార్టీ మహిళా విభాగం తరఫున ఖండిస్తున్నాం.
ఈ ప్రభుత్వాన్ని ఎట్ట డెవలప్, ఇప్పుడు మనల్ని నమ్ముకొని ఓటేసిన ప్రజల్ని ఎట్ట మేము ఇది చేసుకోవాలా, పథకాలు ఎట్ట అందించాలా, పరి మంచి పరిపాలన ఎట్లా ఇవ్వాలా అనే దాని మీద దృష్టి పెట్టడం లేదు ఈ ప్రభుత్వం. కాబట్టి ప్రసన్న అన్న ఇంటి మీద జరిగిన దాడిని అమానుషంగా మేము ఖండిస్తున్నాము. అది కాకుండా ఆయనకి వాళ్ళ ఇంటి మీద దాడి చేసి వాళ్ళకి తిరిగి సారీ చెప్పాలని వాళ్ళ ఇంటి ముందే ధర్నా చేస్తున్నారంటే ఎంత సిగ్గుచేటు అనేది అర్థం కావడం లేదు. ఎమ్మెల్యేలు అంటే మీరు మాట్లాడితే మాటక మాటకి ప్రతి విమర్శ చేసుకున్నారే తప్పితే మీరు మీరు మాట్లాడుకోండి అంటే కానీ ఇంట్లో ఇంట్లో వస్తువులు ఇంటిని దాడి చేసేది ఏంటండి ఇది? ఇది మీ మీకు మీకు సంస్కారం లేక మీరు చేశారు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి సంస్కారం ఉంది కాబట్టి మేము మా పార్టీలో మా నాయకులు కానీ మేము కానీ ఎటువంటి దాడులు కానీ ఎవరిని కానీ తుస్కారంగా మాట్లాడలేకపోతున్నాము. ఇది మా నాయకుడు మాకు నేర్పించిన నీతి. కాబట్టి దయచేసి ఎవరైనా గుర్తుపెట్టుకోండి, ఎవరి మీదైనా దాడి చేసేటప్పుడు రేపు ఈ రోజు మీ రోజు కావచ్చు, రేపనే రోజు మాకుంది. నెక్స్ట్ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారే. ఈరోజు మీ రౌడీజాలు రాజకీయ మీరు ఎన్నెన్ని చేస్తారో చేయండి, నెక్స్ట్ తర్వాత ఏందనేది కూడా ఆలోచించుకొని ఒక్కసారి చేయండి. దయచేసి పోలీస్ యంత్రాంగాన్ని కోరుకునేది ఒక్కటే, ప్రసన్న ఇంటి మీద ఎంతమంది రెండు వందల మంది దాడి చేశారు, వాళ్ళందరినీ ఎందుకు పట్టుకోలేదు? దయచేసి వాళ్ళందరినీ దయచేసి కస్టడీలో తీసుకొని ఎందుకు చేశారు ఏందనేది కూడా విచారించండి. విచారించని పక్షంలో మా మహిళా సంఘాలు ఎంతకైనా తెగించి మేము దేనికైనా పోరాటం చేస్తామని ఈ ప్రెస్ మీట్ పరంగా తెలియజేస్తున్నానండి.